పిల్లలు ఆడుతుంటే గుద్దుతున్నారు, నిల్చోంటే గుద్దుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ గుద్దుతున్నారు. ట్రాఫిక్ లో వెళ్ళేటప్పుడు గుద్దుతున్నారు, బాత్రూమ్ లో ఉన్నప్పుడు కూడా గుద్దుతున్నారు, ఇంట్లో ఉంటే గేటుకొచ్చి గుద్దుతున్నారు, ఆఖరికి పెట్రోల్ బంక్ లో ఉంటే పెట్రోల్ బంక్ నుంచి గుద్దుతున్నారు, కుర్చీలో ఉన్నా గుద్దుతున్నారు, రోడ్డు మీద వెళ్తున్నా కావాలని వచ్చి గుద్దుతున్నారు, కారు పార్క్ చేసి ఉన్నా వచ్చి గుద్దుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ గుద్దుతున్నారు. ఆఖరికి షాపింగ్ చేద్దామని వెళ్ళినా షాపింగ్ మాల్లోకి వచ్చి గుద్దుతున్నారు. కొంచెం ఖాళీ దొరికిందని అట్లా ఏదో బోట్ వేసుకుని పడవలో ప్రయాణిస్తున్నా గుద్దుతున్నారు. కొద్దిగైనా మీకు బుద్ధి ఉందా? చూసుకోవెళ్ళా, అక్క వస్తుందని తెలుసు కదా, మీరు అక్క వచ్చే దావలో రోడ్డు ఎవరేయమన్నారు? అక్క సమయానికి వచ్చి పెద్ద గొడవ జరగకుండా ఆపావక్క, thank you so much అక్క. నీలాంటి వాళ్ళు ఇంకా 10 మంది ఉంటే. అక్క బైక్ స్టాండ్ వేసేది పక్కన పెడితే నువ్వు బైక్ తెచ్చిన కారణంగా ఉన్న బైక్లన్నీ పడిపోయినాయి అక్క. నీ వల్ల ఎన్ని బైక్లు డ్యామేజ్ అయ్యాయి అక్క, స్టాండ్ కూడా వేయలేవా? మరి ఎంత దారుణం అయిపోయా.
పెళ్ళొద్దురా బాబు, పెళ్ళే వద్దు అసలు. హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. బతికున్న నాళ్ళు బతకండి, బతకలేని నాడు మీరేం చేస్తారంటే మీ కాళ్ళు చెయ్యి పని చేయని నాడు మీకు సూసైడ్ లైనా చేసుకుని చచ్చిపోండి. కానీ పెళ్లిళ్ళు చేసుకొని మానసిక వేదనతోటి సూసైడ్లు చేసుకోవద్దు.
పెళ్లి చేసుకోవడం అంత బుద్ధి తక్కువ ఇంకోటి అయితే లేదండి. ఎందుకంటే అలా సొన్నపోతులుగా మేపాలి తప్ప ఇంకా వేరే దేని గురించి కూడా పెళ్ళి అనేది అంత దరిద్రం ఇంకోటి అయితే లేదు. నువ్వు నాశనం అయిపోవాలంటే ఖచ్చితంగా పెళ్లి చేస్తావు. నువ్వు నాశనం అవ్వకూడదు, నీ బిజినెస్ బాగుండాలి, నీ ఉద్యోగం బాగుండాలి, పైకి ఎదగాలంటే కంపల్సరీ పెళ్లి చేసుకోవాలి.
తాయెత్తు కడితే దయ్యం పోతుంది అనేది ఎంత నిజమో, తాడి కడితే ఇంటికి దయ్యం వస్తుంది అనేది కూడా అంతే నిజం.
Hi hello welcome back to Cherry Creazy Channel. మొన్న పెట్టిన ఆడవాళ్ళ ఘనకార్యాలు పార్ట్ 1 అనేది చాలా బాగా వైరల్ అయింది. సో దానికి రిలేటెడ్ గా ఈరోజు పార్ట్ 2 పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళ అరాచకాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పెళ్లి చేసుకున్న వాళ్ళ పరిస్థితి చూడాలని ఉందా? అయితే చూసేయండి.
నన్నెవ్వరూ అంతం చేయలేరు.
బేబీ వద్దు బేబీ, ఈ రోజు నుంచి ఇంకా వేరే అమ్మాయి ఎవరు మొహం చూడండి బేబీ, ప్లీజ్ బేబీ. బేబీ ఇంక ఈ రోజు నుంచి ఏ అమ్మాయిని నాకు పక్కాగా అక్క చెట్టు సమానం బేబీ. బేబీ వద్దు బేబీ, బేబీ.
పెళ్ళైన తర్వాత అమ్మాయిలు బాదుతున్నారు, ఆంటీలు బాదుతున్నారు, అందరూ బాదుతున్నారు. నీళ్ళల్లో పన్నా వదలడం లేదు, బాగా బాదుతున్నారు. రోడ్లో బైక్ మీద పోతుంటే అందరూ చూస్తున్నారని లేకుండా బాదుతున్నారు. ఇంట్లో టీవీ సౌండ్ పెట్టి మరీ బాదుతున్నారు. తీరా స్నానం చెయ్యాలని వెళ్ళినా బాదుతున్నారు, వదలడం లేదు, బాగా బాదుతున్నారు. ఆఖరికి పడుకోనున్నా బాదుతున్నారు. ఈ అన్ననైతే మామూలుగా బాదడం లేదు, బాదుడే బాదుడు. చీకటి పడి ఇంటికి వెళ్తున్నా బాదుతున్నారు, బయట ఉన్నా బాదుతున్నారు, అస్సలు వదలడం లేదు, బాదుడే బాదుడు. మా పిల్లల ముందు బాదుతున్నారు, రోడ్లో కింద పడేసి మరీ బాదుతున్నారు. ఖాళీగా ఇంట్లో ఉంటే పెళ్ళాము బాదుతున్నారు, అది సరిపోక అమ్మ బాదుతుంది. ముఖ్యంగా పెళ్లి చేసుకునే వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఈ వీడియో చూశాక మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. ఇలా అయితే మేము ఎక్కడికి వెళ్ళి బతకాలి? వీళ్ళు ఈ ప్రపంచంలో మమ్మల్ని బతకనివ్వరు. ఆఖరికి టీ తాగుదామని ఇంట్లో కూర్చుంటే బాదుతున్నారు. ఇన్ని రోజులు మనుషుల్లోనే అనుకున్నా, జంతువుల్లో కూడా మొగుడిని బాదుతున్నాయి. మన దేశంలోనే అనుకున్నా, పక్క దేశాల్లో కూడా అమ్మాయిలు నైట్ నిద్రలేపి మరీ బాదుతున్నారు. అరా బాబు, ఈ బాదుడేంద్ర స్వామి తల్లి, మమ్మల్ని పెళ్లి చేసుకున్నారు, మమ్మల్ని చంపాలని చూస్తున్నారు. నాకైతే అసలు అర్థం కావడం లేదు.
అన్నా, పోయి పోయి నీ పెళ్ళాంతో పెట్టుకుంటావా? నిన్ను బతకనిస్తాదా? ఒక పక్క బాదుతున్నారు, నీకు డైరెక్ట్ మిరపకాయలే పెట్టారు నీ కట్రాయర్లో. జాగ్రత్త అన్నా, వేసుకోకు.
ఇంట్లో నిద్రపోతున్నా లేపి మరీ బాదుతున్నారు. ఇంట్లో ఖాళీగా ఉన్నా బాదుతున్నారు. దాహం వేసి నీళ్లు తాగుతున్నా బాదుతున్నారు. ఆఫీస్కి వెళ్ళాలని షూస్ తుడుచుకుంటున్నా బాదుతున్నారు. ముద్దు ఇష్టం లేకపోయినా మరీ ముద్దు పెడుతూ టార్చర్ చేస్తున్నారు. మామూలుగా బాధడం లేదు. ఒక అక్క కొంచెమైనా గ్యాప్ ఉండక ఇలా అయితే మా మగవాళ్ళ పరిస్థితి ఏంటి? మేము బ్రతకాలా వద్దా? మేము ఇక్కడ ఉండడం మీకు ఇష్టం లేదా? అందుకని ఇలా బాదుతున్నారా? మొన్న చూస్తే స్కూటీతో గుద్ది చంపారు, ఇప్పుడు చూస్తే ఇంట్లో పెళ్లి చేసుకుని మరీ బాదుతున్నారు. ముఖ్యంగా పెళ్లి చేసుకునే వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఈ వీడియో చూశాక మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.